మరో ఇరవై నాలుగు గంటల్లో కుంభరాశి వారిని చీకొట్టిన వారే కాళ్ళు మొక్కబోతున్నారు. ఇక మీరు జీరో నుంచి హీరోగా ఎదగబోతున్నారని చెప్పాలి. కొన్ని రకాల బాధల నుంచి బయటపడాలని ప్రయత్నిస్తూ ఉన్నట్లయితే ఈ రోజున ఆ బాధల నుంచి బయటపడే అవకాశం ఉంది. ఒక శుభవార్త రాబోతుంది. అదృష్ట దేవత మీ జీవితంలోకి ఏ రూపంలో అయినా ప్రవేశించవచ్చు. ఈ యోగం వలనే మీ తలరాత పూర్తిగా మారిపోతుంది. అకస్మాత్తుగా ధన లాభం వస్తుంది. తగాదాలు కానీ, ఇబ్బందులు కానీ, బాధలు కానీ వాటి నుంచి ఉపశమనం వస్తుంది. గతంలో మిమ్మల్ని ఇబ్బంది పెట్టిన ఒక స్త్రీ, చీకొట్టిన ఒక స్త్రీ, అవమానించిన ఒక స్త్రీ తప్పు తెలుసుకుని మీ వద్దకు వస్తుంది. కాళ్ళు పట్టుకున్నంత పని చేస్తుంది. రాళ్ళు వేసిన చేతులతోనే మీ పైన ప్రశంసల జల్లు కురిపిస్తుంది. అంతా లక్ష్మీదేవి అనుగ్రహం.
మీకు ఇంకా ఇతరత్ర ఎటువంటి సమస్యలు, సంతాన సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, స్త్రీ పురుష వశీకరణం కూడా చేయగలరు మా గురువు గారు. మూడు రోజుల్లో పరిష్కారం లభించును. నమ్మకంతో సంప్రదించండి.